మహాభారతం అరణ్యకాండ వనపర్వం అనేది మహాభారతంలోని ముఖ్యమైన భాగం. ఇది పాండవుల వనవాసం గురించి వివరిస్తుంది. కౌరవులతో జూదంలో ఓడిపోయిన పాండవులు పన్నెండు సంవత్సరాల అరణ్యవాసం చేయాలి. ఈ కాలంలో జరిగిన సంఘటనలను సరళమైన కథ రూపంలో చూద్దాం. పాండవులు, దుర్యోధనుడు చతురంగపు జూదంలో తలపడ్డారు. శకుని కపటం వల్ల పాండవులు రాజ్యాన్ని, ధనాన్ని, చివరికి ద్రౌపదిని కూడా పోగొట్టుకున్నారు. దానికి పర్యవసానంగా పన్నెండు సంవత్సరాల అరణ్యవాసం మరియు ఒకటి సంవత్సరం అజ్ఞాతవాసం చేయాల్సి వచ్చింది. పాండవులు తమ భార్య ద్రౌపదితో కలిసి వనానికి వెళ్లిపోయారు. వారు తన పనుల్లో నైపుణ్యం పొందడంలో సమయం గడిపారు. ఈ సమయంలో వారు అనేక ఋషులు, మహర్షులను కలుసుకున్నారు. వారికి దైవిక జ్ఞానం, అనుభవాలను పొందారు. పాండవుల అరణ్యవాసంలో అర్జునుడు శివుడిని ధ్యానించాడు. శివుని అనుగ్రహంతో పాశుపతాస్త్రం పొందాడు. ఇది భవిష్యత్తులో కౌరవులపై విజయానికి ముఖ్య పాత్ర పోషించింది. ఒకసారి అర్జునుడు వేటకు వెళ్లి ఒక పెద్ద వృకాన్ని, పశువును శిక్షించాడు. అదే సమయంలో కిరాత రూపంలో ఉన్న శివుడు కూడా ఆ పశువును సంహరించాడు. శివుడి మరియు అర్జునుడి మధ్య పోరులో అర్జునుడు శివుని గుర్తించి అతనికి నమస్కరించాడు. శివుడు అతనికి పాశుపతాస్త్రాన్ని అందించాడు. ఒకసారి దుర్వాస మహర్షి పాండవులను కలుసుకుని భోజనం చేయాలని కోరాడు. అప్పటికే వారికి ఆహారం తక్కువగా ఉండేది. కాని కృష్ణుడు వారి కష్టాన్ని తీర్చాడు. ద్రౌపది అక్షయపాత్ర ద్వారా దుర్వాసుడు తృప్తి చెందాడు. జయద్రథుడు ద్రౌపదిని అపహరించేందుకు ప్రయత్నించాడు. కాని పాండవులు అతన్ని ఓడించి ద్రౌపదిని రక్షించారు. ఈ సంఘటన పాండవుల వీరత్వాన్ని మరింతగా ప్రతిఫలించింది. ఋషి మార్కండేయుడు పాండవులకు ధర్మం, క్షమ, జీవన మార్గాలు గురించి జ్ఞానం అందించాడు. ఈ సమయంలో ద్రౌపది తన బాధలను వ్యక్తం చేయగా మార్కండేయుడు సీతాదేవి పర్వతాలలోని కష్టాల గురించి వివరించి ఆమెకు ధైర్యం నింపాడు. ఈ కాలంలో పాండవులు యుద్ధానికి కావాల్సిన త్యాగాలు, ధర్మం, క్షత్రియుల బాధ్యతల గురించి ఆలోచించారు. తమకు ఎదురైన ప్రతి సమస్యను ధైర్యంగా ఎదుర్కొన్నారు. పన్నెండు సంవత్సరాల అనంతరం వనవాసం పూర్తి చేసిన పాండవులు ఒకటి సంవత్సరం అజ్ఞాతవాసం కోసం సన్నద్ధమయ్యారు. వారు విరాట రాజ్యంలో అజ్ఞాతంగా జీవించడం ప్రారంభించారు. సారాంశం: అరణ్యకాండ పాండవుల ధైర్యం, త్యాగం, పట్టుదల మరియు తమ ధర్మాన్ని పాటించడం గురించి చెబుతుంది. వారు అరణ్యవాసంలోనూ ధర్మాన్ని పాటించి భవిష్యత్తు విజయానికి సిద్ధమయ్యారు.